ipl రెండు వేల పంతొమ్మిది సీజన్ ఆధారంగా వరల్డ్ కప్లో ఆటగాళ్ల ఎంపిక ఉండదని టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ స్పష్టం చేశాడు. ఐపీఎల్లో ప్రదర్శనను ప్రామాణికంగా తీసుకుని వరల్డ్ కప్కి ఎంపిక చేస్తే జట్టులో గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయని అన్నాడు. ఐదు వన్డేల సిరీస్లో భాగంగా శనివారం ఉప్పల్ స్టేడియంలో భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య తొలి వన్డే జరగనుంది. ఈ వన్డేకి ముందు మీడియా నిర్వహించిన సమావేశంలో కోహ్లీ మాట్లాడుతూ వరల్డ్ కప్కు వెళ్లే జట్టుపై ఇప్పటికే స్పష్టత వచ్చింది. ఒకవేళ తమ దృష్టిలో ఉన్న ఆటగాళ్లు ఐపీఎల్లో రాణించకపోతే వారు వరల్డ్ కప్కు అనర్హులుగా అనుకోవడం కూడా పొరపాటే అని అన్నాడు. వరల్డ్ కప్కు ఖచ్చితమైన జట్టుతో వెళ్తామనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్ని సమానంగానే పరిశీలిస్తాం. ఒక అదనపు బ్యాట్స్మెన్ కోసం బౌలర్ను తగ్గించే యోచన లేదు. ఒకవేళ అలా చేస్తే అది ఖచ్చితంగా మంచి గేమ్ ప్లాన్ కాదు. ప్రధానంగా బ్యాటింగ్ కాంబినేషన్ పైనే దృష్టి సారించామని కోహ్లీ పేర్కొన్నాడు. ఇప్పటికే భారత బౌలింగ్ విభాగంలో స్పష్టత వచ్చిన నేపథ్యంలో ఎటువంటి మార్పులు తాను కోరుకోవడం లేదని కోహ్లీ తెలిపాడు. మరోవైపు వరల్డ్ కప్ కోసం ఎంపిక చేయబోయే జట్టులో ఐపీఎల్లో ఆటగాళ్ల ప్రదర్శనను ఏమాత్రం ప్రామాణికంగా తీసుకోబోమని ఇప్పటికే team India chief selector M S K Prasad స్పష్టం చేశాడు. ఇదిలా ఉంటే తొలి వన్డేకి ఆతిథ్యమిస్తున్న ఉప్పల్ స్టేడియంలో టీమిండియా ఇప్పటి వరకు ఆస్ట్రేలియాపై వన్డే మ్యాచ్ను గెలవకపోవడం విశేషం. ఆస్ట్రేలియా గతంలో ఇక్కడ ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ విజయం సాధించింది, ఒక్కసారి ఓడిపోలేదు. రెండు వేల ఏడులో టీమిండియాను ఆస్ట్రేలియా నలభై ఏడు పరుగుల తేడాతో ఓడించింది. రెండేళ్ల క్రితం జరిగిన మ్యాచ్లో షాన్ మార్ష్ సెంచరీ సాధించడంతో ఆసీస్ మూడు పరుగుల తేడాతో విజయం అందుకుంది. ఈ నేపథ్యంలో తొలి వన్డేను కోహ్లీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే టీ ట్వంటీ సిరీస్ను సున్నా రెండుతో చేజార్చుకున్న టీమిండియా వన్డే సిరీస్ను గెలుపుతో ఆరంభించాలని భావిస్తోంది.